అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి వ్యాఖ్యల పైన తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్, మనం కొత్త ముఖ్యమంత్రి అని కూడా పిలవచ్చు, మీనాక్షి నటరాజన్ గారు రేవంత్ రెడ్డికి క్లాస్ బీకీర్ అనేది ప్రధానంగా సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి చర్చ. ఈ అంశంపైన చాలామంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు కూడా మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. అయితే రేవంత్ రెడ్డి గారు కొన్ని ఓపెన్ స్టేట్మెంట్స్ చేసిండు, అవన్నీ మీకు తెలిసినటువంటి విషయమే. తెలంగాణ రాష్ట్రానికి అప్పు పుడతలేదు, అప్పులు ఎవరు ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు, నేను అప్పుల కోసం ఎవరి దగ్గరికన్నా పోతే బ్యాంకుల దగ్గర దొంగలు చూసినట్టు చూస్తున్నారు, ఢిల్లీకి పోయి అపాయింట్మెంట్ అడుగుదామని పోతే ఎవరిదైనా చెప్పులు ఎత్తుకుపోతారేమో అనేటటువంటి టైప్లో నన్ను చూస్తున్నారు, ఎవరు అప్పిచ్చేటటువంటి పరిస్థితి లేదు, అప్పు పుడతలేదు, తెలంగాణ దివాలా తీసింది, తెలంగాణ రాష్ట్రం ఆర్థిక సంక్షోభాలలో కూరుకుపోయింది, ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతుంది తెలంగాణ రాష్ట్రం అంటూ రేవంత్ రెడ్డి గారు కొన్ని సంచలనమైనటువంటి స్టేట్మెంట్స్ చేసే ప్రయత్నం చేశారు. తర్వాత రేవంత్ రెడ్డి వ్యాఖ్యలపైన కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎంపీలు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, మంత్రులు చాలామంది ఆగ్రహం వ్యక్తం చేశారు. గట్టెట్లా మాట్లాడతాడు, తెలిసి మాట్లాడిండా, తెలవక మాట్లాడిండా, ఇంకా ఓపెన్ స్టేట్మెంట్స్ ఏంది? రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి మాటల తర్వాత అనేక మంది సోషల్ మీడియా నెటిజన్లు కూడా మండిపడ్డారు. చాలామంది రాజకీయ విశ్లేషకులు కూడా రేవంత్ రెడ్డి అట్లా మాట్లాడడం కరెక్ట్ కాదు, ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి ఏ మాట మాట్లాడినా కూడా ఒకటి రెండు సార్లు ఆచితూచి మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రానికైనా బాస్ లెక్క, తెలంగాణ రాష్ట్రానికైనా రాజు లెక్క, ఒక రాజు రాజ్యంలో ఏదైనా సంచలనమైన డిసిషన్ తీసుకున్న రాజు ఏ మాట మాట్లాడినా కూడా ఆ రాజ్యంలో ఉన్నటువంటి జనాలు వింటనే ఉంటారు. కాబట్టి రేవంత్ రెడ్డి గారు ఇలాంటి స్టేట్మెంట్స్ ఎందుకు ఇచ్చిండు, ఇలాంటి స్టేట్మెంట్ చేయడానికి గల కారణం ఏందనేది పెద్ద క్వశ్చన్ మార్క్ లెక్క వినబడుతున్నది. కానీ కాంగ్రెస్ పార్టీ మంత్రులు చాలామంది మీనాక్షి నటరాజన్ గారికి చెప్పిరట, ఢిల్లీ హైకమాండ్ కూడా చాలామంది మంత్రులు ఒక అంశాన్ని తెరపైకి తీసుకొచ్చిరట. రేవంత్ రెడ్డికి చాలాసార్లు మేము చెప్పినాము ఎట్లా మాట్లాడాలి, ఏం చేయాలి, ప్రభుత్వాన్ని ఎట్లా నడపాలి, రేవంత్ రెడ్డి వ్యవహారం ఎట్లుండాలి ఏందనేది చాలాసార్లు రేవంత్ రెడ్డికి మేము సజెషన్స్ ఇచ్చినాం, మా ఒపీనియన్లు షేర్ చేసుకున్నాం. కానీ రేవంత్ రెడ్డి ఎక్కడ కూడా పట్టించుకోలేదు. రేవంత్ రెడ్డి మేము ఎన్నిసార్లు చెప్పినా కూడా వినలేదు, ఒంటెత్తి పోకడలో ముందుకు పోయిండు, ఎన్నిసార్లు మొత్తుకున్నా కూడా రేవంత్ రెడ్డి మమ్మల్ని పట్టించుకోలేదు అని చెప్పి మంత్రులు చాలామంది మీనాక్షి నటరాజన్ గారికి చెప్పిరట, ఢిల్లీ హైకమాండ్కు సైతం చెప్పిరట, మేము ఎన్నిసార్లు చెప్పా చెప్పినా కూడా ఆయన వినలేదు అని చెప్పి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రేవంత్ రెడ్డి ఏదైనా డిసిషన్ తీసుకున్నాడో, రేవంత్ రెడ్డి ఏదైనా మాట మాట్లాడుతున్నప్పుడు ఆయన కంటే పెద్దవాళ్ళని ఒక మాట అడగాలి, అన్న ఇట్లా మాట్లాడితే మంచిగుంటుందా ఉండదా, ఇట్లా చెప్తే మంచిగుంటుందా ఉండదా అని చెప్పి ఒకసారి అడగాలి. సరే, ఆయన ఒకసారి ఎమ్మెల్సీ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, కానీ మంత్రి కాదు కదా, క్యాబినెట్లో ఉన్నటువంటి వ్యక్తి కాదు కదా, అధికారంలో ఉన్నప్పుడు మంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి కాదు కదా. ఒక మంత్రి పదవిలో ఉంటే వాళ్ళకి అడ్మినిస్ట్రేషన్ తెలుస్తుంది, వాళ్ళకి పరిపాలన ఎట్లా చేయాలో తెలుస్తుంది. ఒక మంత్రి అంటే క్యాబినెట్ హోదా, ఆ క్యాబినెట్లో ఉన్నటువంటి వ్యక్తి ముఖ్యమంత్రితో సమానం. ఎందుకంటే ఒక మంత్రి పదవి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వ్యవసాయ శాఖ మంత్రి ఉన్నాడు, వ్యవసాయ శాఖ మంత్రి మొత్తం తెలంగాణ రాష్ట్రానికి మంత్రి ఆయనే, ముఖ్యమంత్రి అంటే తెలంగాణ రాష్ట్రానికి ఆయన మంత్రి. ఇట్లనే ఒక మంత్రి మొత్తం రాష్ట్రానికి బాస్. కాబట్టి రేవంత్ రెడ్డి ఒక్కసారి కూడా మంత్రి పదవిలో ఉన్నటువంటి వ్యక్తి కాదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏదైనా మాట్లాడే ముందు ఉత్తమ్ కుమార్ రెడ్డిని అడగొచ్చు. ఉత్తమ్ కుమార్ రెడ్డి రేవంత్ రెడ్డి కంటే పెద్దోడు. ఉత్తమ్ కుమార్ రెడ్డి సీనియర్ లీడర్, ఎప్పటి నుండో ఉన్నటువంటి వ్యక్తి, thirty forty years industry Uttam Kumar రెడ్డిది. కోమటిరెడ్డి వెంకటరెడ్డి చాలా సీనియర్ లీడర్, మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి. లేకపోతే పొంగులేటి సీనియర్ అని అడగొచ్చు, జూపల్లి కృష్ణారావు గారిని అడగొచ్చు, తుమ్మల నాగేశ్వరరావు గారు చాలా సీనియర్ లీడర్, బీఆర్ఎస్ పార్టీలో మంత్రి, తుమ్మల గారిని అడగొచ్చు. పోచారం శ్రీనివాసరెడ్డి మాజీ స్పీకర్, ఆయన మంత్రి పదవిలో ఉన్నటువంటి వ్యక్తి, చాలా సీనియర్ లీడర్, పోచారం గారిని అడగొచ్చు. తర్వాత కాంగ్రెస్లో ఉన్నటువంటి నానా రకాల లీడర్లు చాలామంది గొప్ప గొప్ప లీడర్లు ఉన్నారు, అనేక తరాలు వాళ్ళు రాజకీయాలు చూస్తూ వచ్చినటువంటి వ్యక్తులు ఉన్నారు. రేవంత్ రెడ్డి ఏదైనా స్టేట్మెంట్ ఇచ్చేటప్పుడు వీళ్ళని అడగొచ్చు కదా. రేవంత్ రెడ్డి అడగడట, ఈగో, నేను ముఖ్యమంత్రి గాలని నేను అడుగుడు ఏంది, మంత్రుల దగ్గర నేను ఒపీనియన్ తీసుకున్నాడు ఏంది, మంత్రులే నా దగ్గర ఒపీనియన్ తీసుకోవాలి, మంత్రులే నన్ను వచ్చి అడగాలి ఏం చేయాలి ఏం కథ అని చెప్పి మంత్రులు నా దగ్గరకు వచ్చి డిసిషన్ తీసుకోవాలి, మంత్రులు నా దగ్గరకు వచ్చి నన్ను అడగాలి ఎట్లా ముందుకు పోదామని చెప్పి. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెరపైకి వస్తున్నాయి. అయితే చాలామంది కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి లీడర్లు చెప్తున్న మాట ఏంది తెలుసా? వాళ్ళ బాధ ఒకటే, ఇప్పుడు తెలంగాణ ప్రజల బాధ కూడా అదే. రేవంత్ రెడ్డి అప్పు పుడతలేదు అన్నాడు, ఓకే, అప్పు పుడతలేదు, అప్పు ఇచ్చే పరిస్థితి లేదని చెప్పి ఓకే, దీన్ని యాక్సెప్ట్ చేద్దాం. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కూడా గతంలో అదే చెప్పిండు, అప్పు పుడతలేదు, కొంత ఇబ్బందులు పడుతున్నామని చెప్పి ఆయన కూడా స్టేట్మెంట్ ఇచ్చిండు. కానీ ఎక్కడ కూడా రాష్ట్రం దివాలా తీసిందని చెప్పి ఏ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి చెప్పలే. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా అట్నే ఉంది, ఆర్థిక పరిస్థితులు చాలా ఘోరంగా ఉన్నాయి. కర్ణాటకలో కూడా ఆర్థిక పరిస్థితులు ఉన్నాయి, ఇక్కడ పక్కన మహారాష్ట్రలో కూడా ఆర్థిక పరిస్థితులు ఘోరంగా ఉన్నాయి, ఛత్తీస్గఢ్లో కూడా ఆర్థిక పరిస్థితులు ఘోరంగా ఉన్నాయి. చాలా రాష్ట్రాలలో ఆర్థికంగా బాగాలేదు, ఆర్థికంగా అంతా చిన్నాభిన్నం అవుతుంది రాష్ట్రాలన్నీ. కానీ ఏ ముఖ్యమంత్రి కూడా రేవంత్ రెడ్డి లెక్క ఓపెన్ స్టేట్మెంట్ ఇవ్వలే, రాష్ట్రం దివాలా తీసింది, అప్పు పుడతలేదు, రాష్ట్రానికి కరోనా వచ్చింది, రాష్ట్రానికి క్యాన్సర్ వచ్చింది, మందు కనిపెట్టాలి, ఆయింట్మెంట్ బుయ్యాలని చెప్పి ఏ ముఖ్యమంత్రి కూడా మాట్లాడలే. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ లీడర్ల బాధ ఒకటే, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీల బాధ ఒకటే. రేవంత్ రెడ్డి రాష్ట్రం దివాలా తీసిందని అన్నాడు, రేపటి రోజు మన రాష్ట్రానికి ఎవడన్నా అప్పియాలంటే ఇస్తారా? అయ్యే మీ రాష్ట్రం దివాలా తీసిన రాష్ట్రానికి నేనెందుకు అప్పియాలని చెప్పి అప్పిచ్చేటోడు కూడా ఇయ్యాడు కదా. రేపటి రోజు మన రాష్ట్రానికి పెట్టుబడులు పెట్టడానికి ఎవడైనా వస్తాడా? ఇంకా దివాలా తీసిన రాష్ట్రానికి పెట్టుబడులు పెట్టినా వేస్టే, ఉద్యోగాలు ఇచ్చినా వేస్టే అని చెప్పి పెట్టుబడులు పెట్టడానికి కూడా ఎవడు రాడు కదా. రేవంత్ రెడ్డి మాట్లాడిన ఒకే ఒక మాట ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ లీడర్లు చాలా మండిపడుతున్నారు. చాలామంది కాంగ్రెస్ లీడరు మీనాక్షి నటరాజన్ గారికి చెప్పిరట, ఆయన మాట్లాడేది మాకు నచ్చలేదు, ఆయన చేసిన స్టేట్మెంట్స్ మాకు అస్సలే నచ్చలేదు, ఆయన ఇష్టానుసారంగా మాట్లాడుతుండు, నోటికొచ్చినట్టు వాగుతున్నాడు. మేము చాలాసార్లు చెప్పినాం రేవంత్ రెడ్డి నోరు అదుపులో పెట్టుకో, అట్లా మాట్లాడుకొని చాలాసార్లు మేము హెచ్చరించినాం. ఆయన ఓన్ డిసిషన్స్ ఎన్నిసార్లు చెప్పినా వినట్లేదు, మారట్లేదు, మమ్మల్ని ఏం చేయాలో చెప్పండి. కాంగ్రెస్ పార్టీ మంత్రుల స్టేట్మెంట్ ఇదే, మేము ఏం చేయాలో చెప్పండి, మాకు సంబంధం లేదు. ఇక ఇప్పుడు గతంలో ఇంత కాంగ్రెస్ పైన భయంకరమైన వ్యతిరేకత రావడానికి గల కారణం కూడా రైతు భరోసా లేదు, రుణమాఫీ లేదు, పెన్షన్ లేదు, ఆరు గ్యారెంటీ లేదు, నాలుగు వందల ఇరవై హామీలు లేవు, ఏమి చేయలేకపోయారు. రేవంత్ రెడ్డి ఆరు గ్యారెంటీల గురించి చెప్పిండు, రైతు రుణమాఫీ రెండు లక్షల గురించి డెడ్ లైన్ పెట్టింది నేనే, ఆగస్టు పదిహేనో తారీఖు లోపు చేస్తాను డెడ్ లైన్ నేనే పెట్టిండు, మాట తప్పిండు. మార్చి ముప్పై ఒకటో తారీఖు లోపు రైతు భరోసా అని చెప్పిండు, మాట తప్పిండు. రేవంత్ రెడ్డి నోటికొచ్చినట్టు చెప్పిండు, మాట తప్పుతున్నాడు. అన్నిటికీ రేవంత్ రెడ్డే కారణం. ఇంత వ్యతిరేకత రావడానికి కూడా రేవంత్ రెడ్డే కారణం. రేవంత్ రెడ్డి ఇరవై ఆరో తారీఖు జనవరి అన్నీ వస్తాయని చెప్పిండు. ఇందిరమ్మ ఇండ్లు అన్నాడు, పెన్షన్ అన్నాడు, యువ వికాసం అన్నాడు, విద్యా భరోసా కార్డు అన్నాడు, తర్వాత నిరుద్యోగులు విద్యార్థులకు లోన్లు ఇస్తామన్నాడు, నాలుగు లక్షల రూపాయల లోన్లు ఏ వ్యాపారం అన్నా పెట్టుకోవచ్చు అన్నాడు. అన్నీ చెప్పిండు రేవంత్ రెడ్డి, అన్ని మాట తప్పిండు. మేమేం చేయాలో చెప్పండి. అప్పుడు మంత్రులు చాలా ఓపెన్గా మీనాక్షి నటరాజన్ గారు చెప్తున్నాడు, మేడం మా వల్ల కాదు, మా వల్ల కాదు, రేవంత్ రెడ్డి ఎన్నిసార్లు చెప్పినా వింటలేడు, ఆయన ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నాడు, మేమేం చేయలేమని చెప్పి మీనాక్షి నటరాజన్ గారికి కాంగ్రెస్ పార్టీ లీడర్లు చాలా ఓపెన్గా చెప్పిరట. మీనాక్షి నటరాజన్ గారు రేవంత్ రెడ్డి గారిని హెచ్చరించారనే చర్చ ఉంది. ఇష్టానుసారంగా మాట్లాడితే కుదరదు, పార్టీకి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి, కొన్ని గైడ్ లైన్స్ ఉంటాయి. మీరు ప్రభుత్వానికి సంబంధించినటువంటి చీఫ్ అంటే ప్రభుత్వ పెద్ద, మీరు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి ఇష్టం అన్నట్టు మాట్లాడతాం, ఏది పడితే అది చెప్తాం, మాకు టైం దొరికింది కదా, మైక్ ఉంది కదా అని చెప్పి ఇష్టానుసారంగా వాగుతాం అంటే నడవదు, ఇష్టం ఉన్నట్టు మాట్లాడితే కుదరదు, ఆచితూచి మాట్లాడాలి, మీరు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు అని చెప్పి మీనాక్షి నటరాజన్ గారు రేవంత్ రెడ్డి పైన తీవ్ర వ్యాఖ్యలతో రేవంత్ రెడ్డి గారిని కొంత గట్టిగానే ఆమె ప్రశ్నించింది, గట్టిగానే వార్నింగ్ ఇచ్చింది అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి చర్చ. కానీ మీనాక్షి నటరాజన్ గారు స్టార్టింగ్ నుండి రేవంత్ రెడ్డి వ్యవహారము, రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్, రేవంత్ రెడ్డి ఒంటెత్తిపోకడా, రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి అంతా అబ్జర్వ్ చేస్తూనే వస్తున్నది. రేవంత్ రెడ్డి నిర్ణయాలు, రేవంత్ రెడ్డి డిసిషన్స్, ఆయన కథ వ్యవహారం మొత్తం పిన్ టు పిన్ అబ్జర్వ్ చేస్తుంది మీనాక్షి నటరాజన్ గారు. ఏదో ఒక రోజు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవి కూడా కథం కావచ్చు, ఊస్ట్ కావచ్చు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సీఎం సీటు కాస్త ఉత్తమ్ కుమార్ రెడ్డికి రావచ్చు అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ ఉంది. మరి ఎప్పుడైనా జరగవచ్చు, చెప్పలేము. కానీ మీనాక్షి నటరాజన్ గారు చాలా ఓపెన్గా చెప్తున్నట్టు రేవంత్ రెడ్డి గారికి ఇష్టం ఉన్నట్టు మాట్లాడవద్దు, పార్టీకి కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ ఉంటాయి. ఇప్పుడు రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటల వల్ల కాంగ్రెస్ పార్టీ కూడా డ్యామేజ్ కదా. అరే కాంగ్రెస్ను అనవసరంగా అధికారంలోకి తీసుకొచ్చినాం, అరే వీళ్ళు అధికారంలోకి వచ్చుంటారు ఇట్లా మాట్లాడుతున్నారు ఏంది, దివాలా తీసింది రాష్ట్రము, అప్పు పుడతలేదు, మేము ఏం చేయలేకపోతున్నాం, ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇవ్వాలంటే ప్రజలకు రావాల్సినటువంటి ఆ పథకాలన్నీ బంద్ చేయాలని చెప్పి ఇంత ఓపెన్ స్టేట్మెంట్ ఏంది? ఏ ముఖ్యమంత్రి కూడా రేవంత్ రెడ్డి మాట్లాడినట్టు మాట్లాడలేదు. అసలు రేవంత్ రెడ్డి ఏం చెప్తున్నా ఆయనకు అర్థమవుతుందా అని చెప్పి చాలామంది రేవంత్ రెడ్డి గారిని విమర్శిస్తారు, రేవంత్ రెడ్డి గారి పైన ఆగ్రహం వ్యక్తం చేస్తారు. కానీ తెలంగాణ కొత్త ముఖ్యమంత్రి మీనాక్షి నటరాజన్ గారు చాలా ఓపెన్ స్టేట్మెంట్ రేవంత్ రెడ్డి గారికి షాక్ ఇస్తున్నారు, వార్నింగ్ ఇస్తున్నారు. ఇంకోసారి ఇట్లా మాట్లాడొద్దు, మీరు ఏదైనా మాట్లాడే ముందు నాకు చెప్పండి, మీరు ఏదైనా డిసిషన్ తీసుకునే ముందు నాతో ఒకసారి డిస్కస్ చేయండి. ఎందుకంటే మీనాక్షి నటరాజన్ గారు ఆమె వచ్చిన తర్వాత చాలా మార్పులు జరిగినాయి కాంగ్రెస్లో. మీనాక్షి నటరాజన్కి చెప్పకుండా మంత్రులు కూడా ఏం చేసే పరిస్థితి లేదు. ఇప్పుడు టోటల్ మీనాక్షి నటరాజన్ గారిని తెలంగాణ రాష్ట్రంలోనే ఉండమని చెప్పి రాహుల్ గాంధీ చెప్పిండని ఒక చర్చ ఉంది.
చూడాలి మరి మొత్తానికి తెలంగాణ, నేను ఎందుకు తెలంగాణ ముఖ్యమంత్రి అంట, ఆ కొత్త ముఖ్యమంత్రి అంట అంటే మీనాక్షి నటరాజన్ను. మీనాక్షి నటరాజన్ వచ్చినాక చాలా మార్పులు జరిగినాయి. మీనాక్షి నటరాజన్ వచ్చినాక అసలు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి మీనాక్షి నటరాజన్ ముఖ్యమంత్రి అర్థం కాలే. మొన్న ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి మూడు సీట్లు వచ్చినాయి కదా, మూడో రెండో నాకు తెలిసి మూడో రెండో, ఒకటి విజయశాంతికి ఇంకొకటి వేరేటోళ్ళకి వచ్చింది, ఆ ముగ్గురికి అద్దంకి దయాకర్కి వచ్చింది. ఈ ముగ్గురు సీట్లు మీనాక్షి నటరాజన్ గారు ఫైనల్ చేసినటువంటి పేర్లే. రేవంత్ రెడ్డి ఐదు మంది పేర్లు ఢిల్లీ హైకమాండ్కి పంపించిండట, వీళ్ళకి వీళ్ళకి ఎమ్మెల్సీ వస్తే బాగుంటుందని. రేవంత్ రెడ్డి పంపించిన ఒక్క పేరు కూడా లిస్టులో రాలే. మీనాక్షి నటరాజన్ గారు ఫైనల్ చేసినటువంటి మూడు పేర్లు లిస్టులో వచ్చినాయి. కాబట్టి మీనాక్షి నటరాజన్ ఏది చెప్తే అదే ఫైనల్ అనే ఒక చర్చ ఉంది. అందుకే నేను మీనాక్షి నటరాజన్ గారిని తెలంగాణ కొత్త ముఖ్యమంత్రి అంట. రేవంత్ రెడ్డి డిసిషన్స్కి పెద్దగా ఇక్కడ లేదు, ఆయన ఓన్ డిసిషన్స్ ఆయన తీసుకుంటుండే, కానీ Revanth Reddy decision Delhi high command accept చేస్తలేదు. చూడాలి మరి ఏం జరగబోతుంది. మొత్తానికైతే మీనాక్షి నటరాజన్ గారు రేవంత్ రెడ్డి గారి పైన ఆగ్రహం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. చూడాలి మరి ఏం జరగబోతుంది.